Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు గురువు అంటే ఎవరు, గురువు యొక్క జన్మజాతకంలో ప్రాముఖ్యత ఏమిటి, గురుదోషం వల్ల కలిగే నష్టాలేమిటి, గురుబలాన్ని పెంచుకునే పరిష్కార మార్గాలు ఏమిటో తెలుసుకుందాం. గురువారము అంటేనే గురువు యొక్క వారం. బృహస్పతి దేవతలకి గురువు. ఆంగ్లంలో బృహస్పతిని జూపిటర్ గ్రహం అంటారు. ఇది ఒక వ్యక్తి జీవితంలో అదృష్టాన్ని ప్రభావితం చేస్తుంది అని చెప్పబడుతుంది. ఇది ఒక వ్యక్తి జీవితానికి ప్రజాదరణ, గౌరవము, జ్ఞానము, ఆధ్యాత్మిక ప్రయోజనాలు, నైతికత మరియు సంపదను, విలువైన వస్తువులన్నిటికీ మూల కారణం గురువు. హిందువులు పాటిస్తారు ఉపవాసంలో బృహస్పతి ఉపవాసం చాలా సులభమైందని చెప్పబడింది. ఒక్కసారి భోజనం చేయవచ్చు. పసుపు రంగులో ఏదైనా చేర్చాలి. పసుపు రంగు దుస్తులు ధరించాలి మరియు గ్రహానికి పసుపు పూలతో పాటు మిఠాయిలని అందించవచ్చు. ఎందుకంటే అతను తీపి పదార్థాలు ఇష్టపడతాడు. పసుపు ఆయనకి ఇష్టమైన రంగు కాబట్టి మీకు అనవసరమైన ఆందోళన పడకుండా ఉన్నంతలో శక్తి కొలది ఆ స్వామిని పూజిస్తే గురువు అనుగ్రహిస్తాడు. బృహస్పతి పద్మం మీద కూర్చుని కనిపిస్తాడు. 8 అందమైన పసుపు గుర్రాలు అతని రథాన్ని లాగుతున్నట్లు చూపిస్తాయి. ఇతర ఉపవాసాల కంటే ఇది చాలా సులభైంది. 16 గురువారాలు ఉపవాసం ఉండుట చాలా ప్రయోజనకరము. అయితే ఉపవాసం చేయడానికి కొన్ని నిబంధనలున్నాయి. అవి ఏంటో తెలుసుకుందాం. అలాగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాము. బృహస్పతి బీజమంత్రము పఠిస్తే జ్ఞానాన్ని అందిస్తుంది అని మన ఋషులు వేదాలలో చెప్పబడింది. హిందూ ధర్మంలో బృహస్పతి దేవతలందరికీ గురువని మనకు తెలిసిన విషయమే. అతను ఎంతో శక్తివంతమైన వాడు, అపార జ్ఞానము కలిగినవాడు. గురువు ఉంటే అన్నీ సిద్ధిస్తాయి. ఎప్పుడైతే మన జన్మజాతకంలో గురువు చాలా బలహీనంగా ఉంటాడో లేదా చెడు గ్రహాలతో కలయిక కలిసి ఉంటాడో అప్పుడు జన్మజాతకునికి చాలా కష్టాలు, నష్టాలు కలుగుతాయి. జీవితంలో ఎప్పుడు భాగ్యం అనేదే ఉండదు. ఎందులోనూ అతడు రాణించలేడు. ఎప్పుడు పేదరికంతో, రుణబాధలతో, కష్టాలతో ఉంటాడు. కావున దానికి బాధపడవలసిన అవసరమూ లేదు. మన ఋషులు ఎక్కడైతే కష్టముందో అక్కడ పరిష్కార మార్గం కూడా మన వేదాలు సూచించబడ్డాయి. కావున బృహస్పతిని యొక్క బలం చేకూర్చే పరిష్కార మార్గాలు పాటిస్తే తప్పకుండా కొండంత గురుబలం చేకూరుతుంది. బృహస్పతి లేదా బృహస్పతిని ద్వేషించే గ్రహం లేదు, ప్రభువు లేదు. చాలా పనులు వాయిదా పడతాయి. గురువు యొక్క మంత్రాన్ని పఠించడం ద్వారా తప్పకుండా ప్రయోజనాలు కలుగుతాయి. మంచి మర్యాద కోసము, కీర్తి ప్రతిష్టల కోసము, సిరి సంపదలు ప్రతి ఒక్కటి గురువు యొక్క ఉపాసనతో మనకు సిద్ధిస్తుంది. మనకు తప్పకుండా గురువు యొక్క కృపాకటాక్షకము లభించాలంటే మనం పెద్దలని గౌరవించాలి. మనకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువుల పట్ల వినయ వినమ్రతతో ఉండాలి. పీఠాధిపతులని గౌరవించాలి. అప్పుడు తప్పకుండా గురువు శాంతిస్తాడు. మనకి తప్పకుండా గురుబలం చేకూరుతుంది. జన్మజాతకంలో దోషాలు తొలగిపోతాయి. గురు మంత్రాలు చాలా ఉన్నాయి. అందులో మూలమంత్రం ఓం గ్రాం గ్రీం గ్రోం సహ గురవే నమః. ఈ మంత్రాన్ని గురువారం జపించడం ప్రారంభించి పసుపు రంగు దుస్తులు ధరించి బృహస్పతి గ్రహానికి పసుపు పూలు సమర్పించి తీపి పదార్థాలను నైవేద్యంగా అర్పించి ఈ మూల మంత్రాన్ని 108 సార్లు జపిస్తే తప్పకుండా గురువు బలం చేకూరుతుంది. ఇలా 11 రోజులకు ఒకసారి మరలా చేస్తూ ఇలా 16 వారాల పాటు గురువు ఉపాసన చేస్తే తప్పకుండా గురువు బలం మనకు సిద్ధిస్తుంది. కావున అందరూ తప్పకుండా అవసరమున్న వారి పరిహారాన్ని పాటిస్తే పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి అవుతుంది, సంతానం కావాలన్న వారికి సంతానం కలుగుతుంది, ఇల్లు లేని వారికి సొంత నివాసం లభిస్తుంది, చిరచరాస్తులు, బంగారము, ప్రతి ఒక్కటి కారకత్వాలు గురువే. కావున గురువు యొక్క అనుగ్రహం ఉంటే అన్నీ సిద్ధిస్తాయి, అన్నిట్లో విజయం చేకూరుతుంది. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Friends, welcome. ఈరోజు దేవతలకే గురువైన బృహస్పతి గురించి సంపూర్ణంగా వివరంగా తెలుసుకుందాం. గురువు అంటే దేవగురువు. ఇతడు సద్బ్రాహ్మణుడు. గురువుకు బృహస్పతి అనేది ఇతడికి ఉన్న నామాలలో ఒకటి. ఇతన్ని వాచస్పతి, దేవజ్యుడు, ఆంగిరస, జీవ అనే ఇతర నామాలు కూడా ఉన్నాయి. ఆదివారంతో మొదలై వారాలలో గురువుది 5వ స్థానం. అందుకే దాన్ని బృహస్పతి వారం అని కూడా అంటారు. అత్యంత శక్తివంతమైన గ్రహము పురుషగ్రహము. ఆదిదేవత బ్రహ్మ రుచులలో తీపికి రుచికారకుడు. వయసు 30, ప్రకృతి కఫము, ప్రకృతి హేమంత ఋతువుకు అధిపతి, తత్వము ఆకాశతత్వము, దిక్కు ఈశాన దిక్కు, సూచిస్తాడు. లోహంలో బంగారాన్ని, రత్నంలో పుష్పరాగముని సూచిస్తాడు. గురువు లగ్నంలో దిగ్బలంగా కలిగి ఉంటాడు. గోదావరి వింధ్య పర్వతం నడుమ ఉన్న భూమికి గురువు అధిపతి. గురువు పునర్వస, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్రములకు అధిపతి. అంటే పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు గురుదశ ప్రారంభ దశ. గురువు కటక రాశిలో ఉచ్చస్థితిని, మకర రాశిలో నీచస్థితిని పొందుతాడు. గురువు ధనుసు రాశికి, మీనరాశికి అధిపతి వహిస్తాడు. గురువుకి మిత్రులు రవి, చంద్రుడు, కుజులు, శత్రువులు బుధ, శుక్రులు, సముడు, శని. గురుదశ 16 సంవత్సరాలు. స్వభావం మృదు స్వభావం, సత్వగుణము, శుభగ్రహము. జీవులు ద్విపాదులు, స్థానము ధనాగారము, ఆత్మాధికారతత్వము, జ్ఞానము, ధాతువు, కొవ్వు, కుటుంబము సభ్యులు, పుత్రుడు, గృహస్థానము, పూజాగది, ధనస్థానము, కాలబలము, పగలు, స్థానబలము, లగ్నము, కాలము అధిపతి, మాసము, దిగ్బలం తూర్పు, వర్ణం పసుపు వర్ణం. రాశిలో ఉండే కాలం 1 సంవత్సరం. సమిద రావి, మూలిక రావి, అరటివేరు, గోత్రము ఆంగిరస, వేదము ఋగ్వేదం, అవతారం వామనుడు. ఇవన్నీ గురువు యొక్క విశేషాలు. ఇప్పుడు గురువు యొక్క రూపం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. గురువుది స్థూల శరీరము, కపిలవర్ణము కనులు, కపిలవర్ణ వెంట్రికలు, పీతవర్ణ శరీర కాంతి కలవాడు, 4 భుజములు కలిగి చేతిలో దండము, కమండలము, రుద్రాక్షమాల ధరించి ఉంటాడు. గురువు పీతాంబరధారి, వాహనం ఏనుగు. గురువు భార్య తార, తండ్రి ఆంగిరసుడు, తల్లి ప్రజాపతి మరీచి పుత్రిక అయిన స్వరూప. ఇక గురు కారకత్వాలేమిటో తెలుసుకుందాం. ఈరోజు దేవతలకి గురువు యొక్క ప్రభావం జాతకుడిపై ఎలా ఉంటుందంటే, గురు ప్రభావితులు స్థూలకాయం కలిగి మంచి ఆకారం కలిగి ఉంటారు. గురుగ్రహ ప్రభావితులకు ఆహారం, వస్త్రం వంటి జీవిత సౌఖ్యములు పుష్కలంగా ఉంటాయి. సాంప్రదాయాల పట్ల గౌరవం, దైవభక్తి, పాండిత్యం, న్యాయబుద్ధి, ధర్మ నిరంతరి జ్ఞానం కలిగి ఉంటారు. చక్కని కంఠధ్వని, విశాల నేత్రాలు కలిగి ఉంటారు. విద్యావంతులై విద్యా సంస్థలతో సంబంధం కలిగి ఉంటారు. న్యాయశాస్త్ర అధ్యయనము, దేవాలయ వ్యవస్థ, విద్య సంబంధిత పదవులలో ఉన్నతంగా రాణిస్తారు. ఇక ద్వాదశంలో గురువులు ఎలా ఉంటారో వివరంగా తెలుసుకుందాం. లగ్నంలో గురువు ఉంటే ఉన్న జాతకుడు అదృష్టవంతుడు, సౌందర్యవంతుడు, నిర్భయుడు, సంతానవంతుడు, చిరంజీవి అవుతాడు. ఇక ద్వితీయ స్థానంలో గురువున్న జాతకుడు స్వచ్ఛమైన వాక్కులు కలవాడు, భోజన ప్రియుడు, సుందర వదనుడు, ధనవంతుడు, విద్యావంతుడవుతాడు. ఇక తృతీయ స్థానంలో ఉన్న గురువు ఉన్న జాతకుడు కష్టజీవి, అమర్యాదస్తుడు, ఖ్యాతి కలిగి సోదరవర్గం ఉన్నవాడు, పాపకార్యములు చేయువాడు, మాయావి అవుతాడు. ఇక చతుర్థ స్థానంలో ఉన్న గురువు ఉన్న జాతకుడు సుఖజీవి, తల్లి సేవకులు, భార్యాపుత్రులు, బంధువులతో కలిసి జీవించేవాడు, సంపద ద్వైభావము కలవాడు అవుతాడు. ఇక పంచమ స్థాన గురువున్న జాతకుడు పుత్రుల వలన క్లేశములు అనుభవిస్తాడు, మేధావి, మంత్రి పదవిని అలంకరించిన వాడు అవుతాడు. ఇక షష్టంలో స్థానంలో గురువున్న జాతకుడు నిరుత్సాహి, అగౌరవములు పొందుతాడు, శత్రునాశకుడు, మంత్రాభినివేశనం కలవాడు అవుతాడు. ఇక సప్తమ స్థానంలో ఉన్న గురువు ఉతి ఉదారుడు, మంచి కలత్ర కలవాడు, మంచి పుత్రులు కలిగినవాడు, వినయ సంపన్నుడు అవుతాడు. ఇక అష్టమ గురువు ఉన్న జాతకుడు కడు బీదవాడు, అతి తక్కువ సంపాదన పరుడు, పాపి, చిరంజీవి అవుతాడు. ఇక నవమ స్థాన గురువు ఉన్న జాతకుడు ఖ్యాతి వహించిన మంత్రిగాను, సంతతి కలవాడు, ఐశ్వర్యం కలవాడు, పవిత్ర కార్యములందు అనురక్తుడై ఉంటాడు. ఇక దశమ స్థానంలో ఉన్న గురువు జాతకుడు రుజువర్తనుడు, పవిత్ర కార్యములు చేసి ప్రఖ్యాతి చెందినవాడు, బహుధనవంతుడు, రాజమిత్రుడవుతాడు. ఇక ఏకాదశ స్థానంలో ఉన్న గురువు ఉన్న జాతకుడు ధనవంతుడు, నిర్భయుడు, వాహనములు కలవాడు, చిరంజీవి, అల్ప సంతానవంతుడు అవుతాడు. ఇక ద్వాదశ స్థానం అంటే 12వ ఇంట గురువు ఉన్న జాతకుడు ఇతరుల చేత అసహించుకొనబడుతాడు, అసంగత్యములు పలుకువాడు, అప్రమతుడు, పాపం చేయువాడు, అలసట పొందువాడు అవుతాడు. ఇవి జన్మజాతకంలో 12 స్థానాలలో గురువు యొక్క ఫలాలు. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.
జన్మజాతకంలో గురువు సరిగా లేకపోతే, దోషస్థానాలలో ఉంటే గురుదోషాలు ఉన్నాయని ఎలా గుర్తించాలి, ఏ పరిహారాలతో గురుబలాన్ని పెంచుకోవాలో వివరంగా ఈరోజు తెలుసుకుందాం. గురుగ్రహము జ్యోతిష్య శాస్త్ర ప్రకారం నవగ్రహాలలో గురుగ్రహానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ గ్రహము అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఒక వ్యక్తి జాతకంలో గురుగ్రహ స్థానం బలమైన స్థానంలో ఉంటే వారు ఏ కార్యం చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు.
కళ్యాణం వంటి కమనీయ కార్యక్రమాలు సరి అయిన కాలానికే పూర్తవుతాయి. అయితే గురుడు అశుభ స్థానంలో ఉంటే వారి జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. ఇంట్లో, సమాజంలో వారికి గౌరవం అనేది లభించదు. తాము చేసే పనిలో వైఫల్యము, నిరాశ వంటి ప్రతికూల ఫలితాలు వస్తాయి. వారు ఏ పని చేసినా ఆటంకాలు ఎదురవుతుంటాయి. ఈ నేపథ్యంలో జాతకంలో గురుడు స్థానాన్ని బలంగా మార్చుకోవాలంటే కొన్ని ఉపాయాలు, తరుణోపాయాలు పాటించాలి. ఇలా చేయడం వల్ల గురుగ్రహానికి సంబంధించిన దోషాలన్నీ తొలగిపోయి శుభ ఫలితాలు వస్తాయని మన పురాణాలు చెప్తున్నాయి. గురుదోషం ఎలా గుర్తించాలంటే, ఎవరి జాతకంలో గురుడు స్థానము అశుభ స్థానంలో ఉంటుందో వారికి మానసిక ఆందోళన, ఆర్థిక పరంగా నష్టాలు, ఆరోగ్య సంబంధిత సమస్యలు ఎదురవుతాయి. అంతుచిక్కని అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటారు. ఏ పని చేసినా ఆటంకాలు కలుగుతాయి. సమాజంలో గౌరవము ఉండదు. విద్యార్థులు కూడా అకారణంగానే విద్య విషయంలో ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. గురుడు స్థానం అశుభంగా ఉంటే ఏ విజయాలను కూడా సాధించలేక వారు జీవితంలో అంతా ఓడిపోయినట్టుగా, ఇక వ్యక్తిగత జీవితంలో, కుటుంబంలో వారికి వివాహానికి సంబంధించిన తరచుగా ఆటంకాలు ఎదురవుతాయి. ఇక వారు జీవితంలో ఏమీ సాధించలేమన్న ఒక నిరాశకు, నిస్పృహకు గురి అవుతారు. ఎప్పుడైతే గురువు బలంగా ఉంటాడో జన్మ జాతకంలో ఎన్ని దోషాలున్నా గురువు అనుగ్రహంతో అన్నీ తొలగిపోతాయి. గురువే సరిగా లేకపోతే జీవితము అంతా అస్తవ్యస్తంగా అవుతుంది. అంత ప్రాముఖ్యత కలిగిన గురువు స్థానాన్ని బలంగా మార్చుకోవాలంటే కొన్ని తప్పకుండా నియమాలు, పరిహారాలు పాటించాలి. గురుగ్రహము అశుభ స్థితిని తొలగించడానికి ప్రతి గురువారం నాడు నానబెట్టిన శనగపప్పును బెల్లం కలిపి గోమాతకు తినిపించాలి. గురువారం రోజున అరటి చెట్టును పసుపు గుడ్డలో కట్టి కుడి చేతిలో పట్టుకోవాలి. వీటిని ధరించే ముందు పూజించాలి. ఈ జాతకంలో గురుడు అశుభ స్థానంలో ఉంటే స్నానం చేసే నీటిలో కొంచెం కుంకుమ లేదా పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఇక పసుపుతో పరిహారాలు. హిందూ పురాణాల ప్రకారం ఎవరి జాతకంలో అయితే గురుదోషం ఉంటుందో వారు పూజా సమయంలో పసుపుని వాడాలి. ముందుగా నుదుటిపై పసుపును తిలకంగా దిద్దుకోవాలి. మెడ, మణికట్టు మీద పసుపు బొట్టు పెట్టుకోవడం వల్ల జాతకంలో గురుడి స్థానం బలపడుతుందని చాలామంది హిందువులు నమ్ముతారు. ఇలా చేయడం వల్ల వ్యక్తిగత జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక తప్పకుండా వినాయకుణ్ణి పూజించాలి. వ్యక్తిగత జీవితంలో లేదా కుటుంబ జీవితంలో పెళ్లికి సంబంధించిన తరచుగా ఏవైనా సమస్యలు ఎదురైతే ప్రతి గురువారం రోజున గణేశుడికి ప్రత్యేక పూజలు చేయాలి. పూజా సమయంలో వినాయకుడికి పసుపును సమర్పించాలి. హిందూ మతాల విశ్వాసాల ప్రకారం ఈ పరిహారం చేసేవారికి జీవితాంతం సుఖ సంతోషాలు లభిస్తాయి. ఇక వైవాహిక జీవితంలో ఎల్లప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటే ఇంటి ప్రధాన గోడపై పసుపుతో స్వస్తిక్ చిహ్నం వేయాలి. కుటుంబంలో కూడా ఏదైనా సమస్యలుంటే ఒక కుండలో మంచినీటిని తీసుకుని అందులో కొంచెం పసుపు, గంగాజలాన్ని కలపాలి. ఆ తర్వాత ఆ నీటిని ఇంటి మొత్తంలో చల్లాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో ప్రేమానుబంధాలు కలుగుతాయి. ఇంట్లో అశాంతి తొలగి శాంతి వాతావరణం ఏర్పడుతుంది. అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. గురువుని అనుగ్రహం పొందాలంటే పెద్దలను గౌరవించాలి, ఎవరిని విమర్శించరాదు. పెద్దల పట్ల వినయ విధేయతలతో ఉండాలి. ఎవరిని తక్కువ చేసి చూడకూడదు. అప్పుడే గురువు సంతోషిస్తాడు. మా చెడు ప్రభావాలను తొలగించి శుభదృష్టితో వీక్షణ కలుగుతుంది. ఎప్పుడైతే గురువు బలంగా ఉంటాడో జీవితంలో అన్నీ సాధించగలుగుతారు. పెళ్ళి, పిల్లలు, సంతానము, సౌభాగ్యము, ఇల్లు, వ్యాపారం, ఏ ఒక్కటి ఈ నిజ జీవితంలో కావాలి అంటే అవన్నీ గురుగ్రహంతోటే లభిస్తాయి. గురువు సరిగ్గా ఉంటే జీవితం సవ్యంగా సాగుతుంది. వడ్డించిన విస్తర్లాగానే ఉంటుంది జీవుడికి. ఎప్పుడైతే జీవుడికి కావలసిన ఈ ప్రపంచంలో అన్నీ సమకూర్చేవాడే గురువు. గురువు ఒక సరిగ్గా లేకపోతే జ్ఞాన సంపద కూడా లభించదు. కావున ఎల్లప్పుడూ మనము గురువులు మనకు విద్య నేర్పిన గురువుల పట్ల, పెద్దల పట్ల, మన పూర్వీకుల పట్ల అందరితో వినయ విధేయతలతో సన్మార్గంలో నడుచుకుంటే తప్పకుండా గురుదోషాల నుంచి విముక్తి కలిగి గురుబలం చేకూరుతుంది. ఇది ముమ్మాటికి శాస్త్రవాక్యము. తప్పకుండా అందరూ ఎవరికైతే ఈ పరిహారం కావాలో పాటిస్తే తప్పకుండా శుభం కలుగుతుంది. అలాగే ప్రతి గురువారం రోజు శనగలను నానబెట్టి ఆహారంగా కుచ్చి దక్షిణామూర్తి మెడలో వేసిన తప్పకుండా గురుదోషం తొలగి గురుబలం కలుగుతుంది. Thank you for watching my video. గురువు యొక్క కారకత్వాలు ఏమిటంటే ధనము, విద్య, పుత్రులు, జ్యేష్ఠభ్రాత, దేహపుష్టి, బుద్ధి, అర్థ సంపద, యజ్ఞము, కీర్తి, గృహము, బంగారము, శస్త్రము, అశ్వము, మెదడు, జ్యోతిష్యము, వేదశాస్త్రము, శబ్దశాస్త్రము, వాహన సౌఖ్యము, ఆందోళికము, గజము, యజ్ఞయాగాదులు కర్తువులు, కర్మ, ఆచారము, ఛాందసము, సుజనత్వము, శాంతము, మంతృత్వము, ఐశ్వర్యము, బంధువృద్ధి, దయా, దాక్షిణ్యం, ధర్మ, దైవభక్తి, వస్త్రం, సత్యం, తర్కం, మీమాంస, సింహాసనం, వాగ్ధోరణి, పసుపు రంగు, నుపా సన్మానం, ధర్మము, వెండి, బ్రాహ్మణులు, జ్ఞానము, కోశాగారం, నవీన గృహము, బంధు సమూహం, సుబుద్ధి, ఉత్తర దిశ, కావ్యజ్ఞానము, నిక్షేపము, వైడ్యూర్యము, ఉరువులు, అగ్నిమాంద్యము, దంతములు, వేద వేదాంత జ్ఞానము, బ్రాహ్మణ భక్తి, శ్రద్ధ, పాండిత్యము, బ్రాహ్మణ వృత్తి, ఉపాధ్యాయ వృత్తి, ముద్రాధికారము, భాతృసుఖము, సంపతి, బహువిద్యా విద్వత్వము, వ్యాకరణము, రక్తము, పిత్తాశయము, రక్తనాళములు, ఉన్నత విద్యలపై అధికారము, వాణిజ్య విషయాలు, ధన విషయాలు మొదలైనవి. ఇవన్నీ గురువు యొక్క కారకత్వాలు.